మనకి ఏ క్యాన్సర్ ని ఎక్కువ సీరియస్ గా తీసుకోవచ్చు?
క్యాన్సర్ అనేది సీరియస్గా ఎప్పుడు తీసుకోవాలి, ఎలాంటివి తీసుకోకూడదు అనే ఆ ఆలోచన చాలా మందిలో వచ్చింది అంటేనే జనాలు చాలా మిస్గైడ్ అవుతున్నారు అని అర్థం. సో క్యాన్సర్ అంటేనే ఫస్ట్ సీరియస్గా తీసుకోవాలి.
ఓ, అది ఏ స్టేజ్ లో?
ఏ స్టేజ్ లో ఉన్నా అది సీరియస్గా తీసుకోలేదంటే you will end up in serious condition definitely. ఎందుకంటే ఇక్కడ స్టేజ్ని బట్టి మనకి కనపడకపోవచ్చు దాని సిమ్టమ్స్. కానీ ఇప్పుడు చాలా మంది వస్తే, "సార్, నాకు ఏం సిమ్టమ్స్ లేవు సార్, ఓన్లీ స్కాన్ లో చెప్తున్నా ఇట్లా ఉందని, లేకపోతే బయాప్సీలో వచ్చింది, బట్ నేను చాలా బాగున్నాను సార్" అంటారు. బట్ అది అక్కడ ఆగదు. Definitely it is like a doomsday. ఈ రోజు వదిలేస్తే ఈ it will keep on spreading, బాడీలో స్ప్రెడ్ అవుతుంది, మనిషిని తినేస్తుంది, you will end up. So అందుకని ఏ స్టేజ్ లో ఉన్నా కానీ దాన్ని సీరియస్ గా తీసుకుంటే చాలా మంచి క్యూర్ అవుతుంది. సో యా, పర్లేదు, స్టేజ్ 1 లో ఉంది కదా, వదిలేద్దాము, మెల్లగా టైం తీసుకుందాం అనుకున్నాను అనుకో, సడన్ గా తెలియకుండా స్టేజ్ 4కి వస్తే ఏం చేస్తారు? సో మీ చేతిలో, మీ చేతులారా.